Welcome back to my channel. ఇది అయితే రాఖీ పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అండి. సో కొంచెం లేట్ అయింది షేర్ చేయడానికి. సో మన ఛానల్ని అయితే like and share and subscribe అయితే చేసుకోండి గైస్. మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తానన్నమాట. సో ఇదేంటంటే రాఖీ పౌర్ణమి రోజు మేము ఏం చేసాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది నేను ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తాను, చూడండి కంపల్సరీగా లాస్ట్ వరకు. సో ఇక్కడైతే ఆల్రెడీ మార్నింగే నేను 6 కలా లేసాను. లేసేసి మార్నింగ్ ఇంట్లో అంతా కూడా క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ అయితే బయట అయితే ఇంకా ఊడ్చేసి చల్లేసి ముగ్గులు అయితే పెట్టాను అనమాట. సో ఇక్కడ ముగ్గులు పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ లోపల కొంచెం నార్మల్గా క్లీన్గా చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ అయితే ఇంకేంటంటే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకోవాలన్నమాట. సో అదనమాట, రాఖీ పౌర్ణమి రోజు ఇలా చేశానన్నమాట. సో ఇట్లా ఇంట్లో బయట ఇట్లా ముగ్గులు అయితే పెట్టానండి ఫస్ట్. సో ఇలా ముగ్గులు పెట్టిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా లోపలికి వెళ్ళేసి ఇంకా పాలు వస్తే పాలు అయితే తీసుకొని వేడైతే చేయాలన్నమాట. సో పాలు తీసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ 2 బౌల్స్లో ఈ పాలన్నీ కూడా వేడి చేస్తున్నాను అనమాట. ఇక్కడ అదే చూపిస్తున్నాను మీకు. 2 బౌల్స్లలో పాలు అయితే తీసి వేడైతే చేస్తున్నాను. సో నెక్స్ట్ అయితే ఇక్కడ బర్డ్స్ కూడా అలా తీసాను, నార్మల్గా చూపిద్దాము రాఖీ పౌర్ణమి రోజు అని చెప్పేసి. సో ఇదైతే ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే రాఖీ పౌర్ణమి రోజు మొత్తం కూడా నీట్గా అయితే కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ అయితే పని అంతా కంప్లీట్ చేశాను. చూడండి 10:30 అవుతుంది అనమాట. సో నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను, పూజ కూడా అయిపోయింది అనమాట. నేను నా క్లిప్స్ అయితే తీయలేదు. సో పూజ అయిపోయింది ఇక్కడ. సో మా హస్బెండ్ అయితే రాఖీ పౌర్ణమి కదా, సో రాఖీస్ అండ్ ఇవన్నీ స్వీట్స్ అండ్ మిక్చర్ అయితే తీసుకొచ్చారు. అవి కూడా చూపిస్తున్నాను నేను ఇక్కడ చూడండి. సో ఇవైతే రాఖీస్ అనమాట, మా పిల్లలకి కట్టడానికి, మా హస్బెండ్కి పిల్లలతో కట్టించడానికి, మా బ్రదర్కి కట్టడానికి ఇవన్నీ కూడా తీసుకొచ్చామన్నమాట. అదే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడైతే స్వీట్ బాక్సెస్ కూడా చూపిస్తున్నాను మీకు. సో ఇలా అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ స్వీట్స్ అయితే తీసుకొచ్చారనమాట రాఖీ పౌర్ణమి కాబట్టి. సో ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామండి మేము. ఎవ్రీ ఇయర్ కూడా ఇంతే ఇలా బాగా చేసుకుంటాము. సో ఇక్కడ చూడండి 2 టైప్ అన్ని టైప్స్ ఆఫ్ స్వీట్ అయితే ఒక బాక్స్ అండ్ ఒకటైతే లడ్డు అనమాట. సో ఇలా అయితే నేను డెకోర్ చేశాను అనమాట రాఖీ పౌర్ణమి రోజు కట్టడానికి. సో ఇలా అయితే చేసేసి మా బ్రదర్కి అయితే రాఖీ అయితే కట్టాను అనమాట. కట్టేటప్పుడు పిక్స్ అయితే తీయలేదు గైస్. సో ఇట్లా కట్టిన తర్వాత అయితే పిక్స్ అయితే ఇలా తీసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే మా బ్రదర్ హ్యాండ్ అయితే ఇలా తీస్తున్నాను, మా తమ్ముడు అనమాట. మా తమ్ముడికి చేయి కట్టాను. సో తర్వాత అయితే ఇలా పిక్స్ అయితే తీశాను. సో కట్టినట్టయితే నేను తీసుకోలేదు వీడియో. సో ఇక్కడైతే మేము అదంతా అయిపోయిన తర్వాత మాల్కి వెళ్దాం అన్నట్టుగా డిసైడ్ అయిపోయి మాల్కి అయితే వెళ్తున్నామండి. సో ఇది కూడా రాఖీ పౌర్ణమి రోజు బ్లాగ్ అనమాట. ఇదంతా కూడా రాఖీ రోజు మేము ఏం చేసామనేది చూపిస్తాను ఇందులో మొత్తం. సో చూడండి ఇక్కడ అన్ని బోనాలు కూడా అవుతున్నాయి అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క దిక్కు అవుతుంది కదా బోనం. సో ఆ రాఖీ పౌర్ణమి రోజు కూడా కొన్ని చోట్ల బోనాలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి ఫుల్ రష్ అయిపోయింది, ఫుల్ ట్రాఫిక్ అనమాట. రాఖీ పౌర్ణమి కదా ఫుల్ మంది అసలు చాలా జనాలు వెళ్తున్నారు. సో ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది అనమాట. అక్కడ మాకు మినిమం ట్రాఫిక్లో మేము 1.5 అవర్ వెయిట్ చేసాము. మేమైతే డిఎస్ఎల్ మాల్కి వెళ్ళిపోతున్నాం అనమాట. సో మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారు, వాళ్ళందరినీ తీసుకొని మేమైతే డిఎస్ఎల్ మాల్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో రాఖీ పౌర్ణమి రోజు కొంచెం అట్లా లంచ్ ఏమైనా చేపించి అట్లా స్పెండ్ చేద్దామనేసి మేమైతే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి ఉప్పల్ రింగ్ రోడ్ కదా, సో ఇక్కడ స్కై వాక్ ఇదంతా ఉంది కదా. సో అంతా కూడా అసలు ఫుల్ రష్గా ఉంది గైస్ ఆ రోజు. సో డిఎస్ఎల్ మాల్కి అయితే మేము రీచ్ అయిపోయాము.
సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి లంచ్ ప్రోగ్రామ్ ఉంది, పిల్లల్ని ఆడిపించడము. సో మూవీకి కూడా వెళ్దామని ప్లాన్ ఉంది. సో అందుకే మేమైతే అన్నీ అనుకొని రిలేటివ్స్ అయితే వచ్చేసామన్నమాట మాల్కి. సో ఇక్కడైతే మేము మాల్కి ఎంట్రీ అయిపోతున్నాము. సో కార్ అయితే పార్క్ చేసేసి మేమైతే మాల్కి అయితే వచ్చేసాము లోపలికి. సో చూడండి, ఇండిపెండెన్స్ డే థీమ్తో అయితే పెట్టారనమాట. అదే నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. సో బాగుంది డెకోర్ అయితే. సో ఇదైతే డిఎస్ఎల్ఆర్ మాల్ అనమాట, డిఎస్ఎల్ మాల్. సో రెగ్యులర్గా మేము ఈ మాల్కి వస్తాము. సో రాఖీ పౌర్ణమి రోజు కూడా ఇది అయితే వచ్చాము మేము ఈ మాల్కి. సో ఇక్కడ పిల్లలకి అమ్లీస్ టాయ్స్ చూసామన్నమాట, టాయ్స్. సో అంతా మాల్ అంతా కూడా తిరిగేసి చూసాము. సో పిల్లలకి టాయ్స్ కూడా తీసుకుందామని చెప్పేసి మొత్తం కూడా తిరిగేసి చూస్తున్నాం అనమాట. సో పిల్లలు ఏంటంటే అది అంటారు ఇది అంటారు, మళ్ళీ నచ్చదు కదా. సో వీళ్ళతో అందుకే వీళ్ళ సెలెక్షన్ చేసుకోవడానికి టైం అయితే బాగా పడుతుంది అనమాట. సో ఇక్కడైతే ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం మాల్లో ఫుడ్ తిందామని చెప్పేసి. సో ఇక్కడైతే మేమైతే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇక్కడ కూర్చున్నాం అనమాట సీటింగ్. సో ఇక్కడైతే నేనైతే మీకు చూపిస్తున్నాను అలా నార్మల్గా ఫుడ్ కోర్ట్ కదా అని చెప్పేసి. సో మేమైతే ఇలా హస్బెండ్ వాళ్ళైతే కేఎఫ్సీ అలా ఆర్డర్ పెట్టుకున్నారనమాట. నేనైతే ఇలా థాలీలాగా ఆర్డర్ పెట్టాము, అన్ని టైప్ ఆఫ్స్ అయితే ఆర్డర్ పెట్టాము. సో ఇక్కడైతే లంచ్ చేసేసామన్నమాట. సో పిల్లలు కూడా తిన్నారు, మేమందరం కూడా రిలేటివ్స్తో తినేసాము. తినేసి మేమైతే ఇంకా ఇక్కడ కొంచెం మిల్క్ షేక్స్ అవి కూడా తాగాము. అవి నేనైతే షూట్ చేయలేదు. సో ఇక్కడ నాకు కూడా రాఖీ కట్టారనమాట రిలేటివ్స్ అనమాట. సో ఇక్కడైతే మళ్ళీ పిల్లలకైతే బొమ్మలు తీసుకుందామని చెప్పేసి లంచ్ చేసేసి వచ్చాము అంబ్లేజ్ స్టోర్కి. సో ఇక్కడైతే పిల్లలైతే బొమ్మలు సెలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా మేము తీసేసుకున్నామండి. సో ఇక్కడైతే బొమ్మలు తీసేసుకొని మేమైతే పేమెంట్ చేసి బయటకైతే వచ్చేసామన్నమాట. సినీ పాలిస్కి మూవీ చూద్దామని వెళ్ళామన్నమాట. సో ఏమైందంటే సో మూవీ 7:30కి ఉండింది. సో మేమైతే ఏం చేసామంటే 7:30 మూవీకి అయితే వెళ్ళాము. సో వెళ్ళేసి మూవీ చూసాక మళ్ళీ అయితే వచ్చేసి పిల్లల్ని అయితే ఆడిపిస్తున్నాం అనమాట. నేను అక్కడ మూవీలో ఏం షూట్ చేయలేదు గైస్. సో ఇక్కడైతే నేను మళ్ళీ బయట షూట్ చేస్తున్నాను. పిల్లల్ని ఆడిపించడానికి మళ్ళీ ప్లే ఏరియాకి తీసుకొచ్చాము. సో ఇక్కడ ప్లే ఏరియాలో మొత్తం వాళ్ళు ఇక్కడ మొత్తం ఫుల్గా ఆడుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడమే, ఇంకా ఏం లేదు. సో ఇక్కడైతే వాళ్ళకి ప్లేది ట్యాగ్ అయితే వేస్తున్నారు. సో ఇక్కడైతే ఈచ్ పర్సన్కి 1000 అలా పే చేసి వాళ్ళని అయితే అలో చేస్తారనమాట. సో మేమైతే వాళ్ళకి టికెట్ తీసాము, ట్యాగ్ అయితే వేశారు వాళ్ళు హ్యాండ్కి, హ్యాండ్ బ్యాండ్ లాగా ఉంటుంది. సో నెక్స్ట్ అయితే మా పిల్లలైతే ఇందులో ఆడుకుంటున్నారనమాట. సో వీళ్ళు అది అంతా ఆడిపించినాక ఇంటికి వెళ్ళిపోవడమే, ఇంకా ఏం లేదు. సో మా పిల్లలైతే బాగానే ఎంజాయ్ చేశారు, ఆడుకున్నారు గేమ్స్ అన్నీ కూడా. సో ఇక్కడ మేము కూడా వాళ్ళని ఆడిపించుకుంటూ అలా చిల్ అయిపోయామన్నమాట. సో అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ గేమ్స్ అయితే ఉంటాయి గైస్ డిఎస్ఎల్ మాల్లో. సో మేమైతే ఓకే పర్లేదు, బోర్ అయితే అనిపించదు. ప్లే ఏరియాలో చాలాసేపు టైం అయితే స్పెండ్ చేసాము. మేము ఆల్మోస్ట్ ఇంటికి వచ్చే వరకు 12 అలా అయింది అనుకుంటా. సో చాలా టైం పట్టిందనమాట.
సో ఇక్కడ చూడండి, అన్ని గేమ్స్ కూడా మేము అన్నీ కూడా ఆడామన్నమాట. పిల్లలతో ఆడిపించాము, కొన్ని గేమ్స్ మేము ఆడాము. అలా అన్ని గేమ్స్ ఆడుకొని చాలా టైం స్పెండ్ చేశాక ఆల్మోస్ట్ 12 ఆ టైంకి మాల్ నుంచి బయటకైతే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ చూడండి, మా పిల్లలు అసలు వాటర్ గేమ్ ఆడుతున్నారు అనమాట. అలా ప్రతి ఒక్క గేమ్ అయితే వాళ్ళు ఆడారు. అన్నీ ఆడిన తర్వాతనే ఇంటికైతే తీసుకొచ్చామన్నమాట. సో ఇక్కడ చూడండి, గేమ్ అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది గైస్. ప్రతి ఒక్క గేమ్ కూడా అసలు నేను కూడా ఆడాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఇది షూటింగ్ గేమ్ అనమాట వాటర్తో. సో చూడండి, డైనోసార్స్ అనమాట, చాలా బాగుంది గేమ్. సో నెక్స్ట్ అయితే ఇంక ఇలానే నేను మా హస్బెండ్ పిల్లలందరం ఆడుకున్నాం అనమాట. సో ఆడిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ బయటకు వచ్చేసి కొంచెం అలా లైట్గా కాఫీ లాగా తాగేసి ఇంకా నెక్స్ట్ అయితే బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి, ఇండిపెండెన్స్ డే థీమ్తో భలే డెకోర్ చేశారు గైస్. ఇక్కడ మేము పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. సో బాగా నచ్చింది డెకోర్. ఎప్పుడు వచ్చినా ఇక్కడ థీమ్తో బాగా డెకోర్ చేస్తారు మాల్లో. సో నాకు అలా ఇష్టం థీమ్తో డెకోర్ చేయడం. సో ఇక్కడైతే సో ఇక్కడ మేమైతే కాఫీ తాగుతున్నాం అనమాట. కాఫీ తాగేసి ఇంకా వెళ్ళిపోవడమే. ఆల్మోస్ట్ అప్పుడు 11:30 క్రాస్ అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళిపోవడమే ఇది అయిపోయినాక. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మేమైతే పిక్స్ తీసుకున్నాము, వీడియో తీసుకున్నాము. సో నెక్స్ట్ అయితే ఇంకా బయటకైతే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడైతే కూర్చొని కాఫీ అయితే తాగుతున్నాము. సో కాఫీ తాగినాక ఇంకా వెళ్ళిపోవడమే. పిల్లలు అంటే బయట ఒక స్లైడ్ లాగా ఉంది, అది పిల్లలతో ఆడిపించి ఇంకా వెళ్ళిపోవడమే. ఇక్కడ చూడండి, మా పిల్లల్ని స్లైడ్కి తీసుకొచ్చాము. ఇది మాల్కి అవుట్ సైడ్ ఉంటుంది అనమాట, సైడ్కి. సో ఇందులో కూడా టికెట్ ఉంటుంది. మనం మా పిల్లలు ఆడతారు అంటే తీసుకొచ్చాము, ఆడిపించాము. నెక్స్ట్ టాయ్ ట్రైన్ వస్తుంది అనమాట ఇక్కడ. సో టాయ్ ట్రైన్ కూడా ఎక్కుతామంటే అది కూడా ఎక్కిద్దామని చెప్పేసి ఇంకా వెయిటింగ్ అనమాట టాయ్ ట్రైన్ కోసం. సో మా పిల్లలు స్లైడ్ ఆడిన తర్వాత నెక్స్ట్ అయితే టాయ్ ట్రైన్ అయితే ఎక్కారనమాట. ఏంటంటే పిల్లలకు కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా గైస్, అట్లా అనమాట. పర్లేదు, దానికి కూడా టికెట్ ఉంటుంది. బట్ ఇంకా వాళ్ళు ఎక్కుతామంటే మనం ఎక్కించాలి, తప్పదు కదా. మేము కూడా ఎక్కామన్నమాట ట్రైన్లో. సో ఇక్కడ చూడండి, మేమైతే పిల్లల్ని తీసుకొని టాయ్ ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఎక్కుదామని చెప్పేసి మా హస్బెండ్ అయితే టికెట్ తీసుకున్నారు. సో మేమైతే ఎక్కామన్నమాట. సో మాకైతే మధ్యలో బ్లాక్ వచ్చిందనమాట. మధ్యలో బ్లాక్లో మమ్మల్ని అయితే కూర్చోబెట్టారు. సో లాస్ట్కి ఒక భోగి ఉంది, ముందు ఒక భోగి ఉంది, ఇంజన్ భోగి. సో నేనైతే షూట్ చేశాను అనమాట ఇలా. సో మనం ఎలా అంటే 2 రౌండ్స్ వేస్తారండి మాల్ సరౌండింగ్ మొత్తం 2 రౌండ్స్ వేస్తారు. 1000 రూపీస్ అనమాట టికెట్. సో ఈచ్ పర్సన్కి. నేను పిల్లలు వెళ్ళాము, మా హస్బెండ్ అయితే రాలేదు. మా హస్బెండ్ వీడియో తీసుకుంటున్నారనమాట. సో మేమందరం కూడా ఇలా వెళ్ళామన్నమాట. సో చాలా బాగా అనిపించింది, పిల్లలు ఎంజాయ్ చేశారు చాలా. సో వాళ్ళైతే సాంగ్స్ పెట్టుకుంటూ అలా తిప్పుకుంటూ 2 రౌండ్స్ అయితే వేయించారు. సో పిల్లలు ఎగ్జైట్ అయ్యారు, ఎంజాయ్ చేశారు. సో నెక్స్ట్ ఇది అయిపోయినాక ఇంకా దిగేసి ఇంటికి వెళ్ళిపోవడం. అప్పటికే ఆల్మోస్ట్ 12 అయిపోయింది అనమాట. ఇక క్లోజ్ అయిపోతుంది మాల్ మొత్తం. సో నేనైతే ఇలా పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, మావి పిక్స్ అనమాట మేము దిగినవి. సో ఇదైతే టాయ్ ట్రైన్లో ఉన్నప్పుడు తీసుకున్న పిక్ అండి. సో మీకోసం అలా షేర్ చేస్తున్నాను. సో ఇదైతే బయట టాయ్ ట్రైన్ అయితే అయిపోయిన తర్వాత బయటకు వచ్చి అలా పిక్స్ అయితే తీసుకున్నాను దాని ముందు. సో అది కూడా షేర్ చేస్తున్నాను చూడండి. సో ఇలా అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా నెక్స్ట్ అయితే ఎగ్జిట్ అవుతున్నాం అనమాట. మాల్ నుంచి మళ్ళీ ఎగ్జిట్ అవ్వాలి మనం బయటికి. సో మళ్ళీ మాల్కి వెళ్ళేసి సో నెక్స్ట్ అయితే కారు తీసుకొని కారు నుంచి ఇంటికైతే వెళ్తున్నాం. కార్ పార్కింగ్ నుంచి తీసేసుకొని ఇంటికైతే వెళ్తున్నామండి. సో ఆ రోజు కొంచెం రెయిన్ పడింది, అది కూడా చూపిస్తున్నాను మీకు ఇక్కడ చూడండి. సో ఆల్మోస్ట్ 12 అలా అయిపోయింది. అప్పుడైతే మేమైతే స్టార్ట్ అయిపోయాం రిటర్న్ జర్నీ అనమాట.
సో ఇక్కడ చూడండి ఉప్పల్లో ఎలా ఉంది అసలు. స్కై వాక్ దగ్గర అసలు ఫుల్ రష్గా ఉంది. ఆ 12 టైంకి కూడా ఇలా ఉందన్నమాట, ఫుల్ రష్గా. సో మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం, లేట్ అయిపోతుంది, వర్షం పడుతుందని చెప్పేసి. సో ఎందుకంటే మళ్ళీ బ్లాక్ అవుతుంది రోడ్డు హెవీ రెయిన్తో అని చెప్పేసి ఫాస్ట్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అదే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో మా రిలేటివ్స్ అయితే మాల్ నుంచి వాళ్ళు అటే వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. సో మేము మాత్రమే వచ్చాము మా ఇంటికి. సో ఇక్కడైతే బోనాలు అవుతున్నాయండి, అది మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అన్ని దేవుడివి అయితే ఉన్నాయన్నమాట, అది చూపిస్తున్నాను నేను ఇక్కడ చూడండి. అసలు చాలా బాగుంది బ్యూటిఫుల్గా, అందుకే తీశారు, వర్షంలో బాగా కనబడుతుందని చెప్పేసి. సో ఇక్కడ ఇంకా వర్షం పడుతుంటే మేమైతే ఇంక ఎక్కడ ఆగలేదు గైస్, ఇక ఇంటికే వెళ్ళిపోయామన్నమాట. సో ఇదంతా కూడా ఉప్పల్ కదా, ఉప్పల్లో ట్రాఫిక్ జామ్ మామూలుగా ఉండదని వెళ్ళాము. సో వెళ్ళిపోయినాము. ఇంకా నెక్స్ట్ అయితే మా ఇంటికి అయితే కొంచెం దగ్గరలో ఉన్నామన్నమాట. మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయాం గైస్. సో ఇంటికి వెళ్ళాక నేనైతే పిల్లలు ఏం తీసుకున్నారు అనేది అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. సో మా పిల్లలకైతే మాల్లో ఇవైతే తీసుకున్నాం బొమ్మలు. సో అది మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా బ్యాటరీతో రన్ అవుతాయి, ఎలక్ట్రిక్ అన్నమాట. ఇది ఎలక్ట్రికల్ క్రాబ్ అనమాట. అదైతే మన బ్యాటరీ పప్పి అనమాట. అది మూవ్ అవుతుంది, అరుస్తుంది అనమాట. ఇదైతే మ్యాజికల్ టీ షర్ట్ అనమాట, పెయింటింగ్ వేసుకోవచ్చు, పిల్లలకు బాగుంటుంది అని చెప్పేసి ఇది కాస్ట్ ఎక్కువగా తీసుకున్నాం. ఇది కూడా ఆడుకోవచ్చు అనమాట, బాస్కెట్ లాగా ఉరుకుతుంది, బాస్కెట్ బాల్ టైప్ ఉంటుంది, బ్యాటరీ వేస్తే మూవ్ అవుతుంది. సో ఇలా అయితే తీసుకున్నాం గైస్. సో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మళ్ళీ మంచి బ్లాగ్తో మేము ముందుకైతే వస్తాను. సో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి బ్లాగ్స్తో మేము ముందుకు వస్తాను. Okay guys, thank you so much. Bye bye.